అందరికీ నమస్కారం. ఈ నెల జనవరి 6వ తేదీన మంగళవారం రోజు సంకటహర చతుర్థి వచ్చింది. మంగళవారం రోజు వచ్చే సంకటహర చతుర్థిని అంగారక సంకటహర చతుర్థి అంటారు. అంగారక సంకటహర చతుర్థి రోజు పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థి మంగళవారం వచ్చినప్పుడు వచ్చే ప్రత్యేకమైన రోజు ఇది. చాలా విశేషమైన పర్వదినం. ఈ రోజున గణపతిని పూజించడం వల్ల జాతకంలోని కుజదోషాలు తొలగిపోయి జీవితంలో ఎదురయ్యే అడ్డంకులు, సంకటాలు తొలగి సఫలత లభిస్తుందని నమ్ముతారు. ఈరోజు గణపతిని పూజించి ఒక చిన్న ముడుపు కడితే ఎలాంటి కోరికైనా వెంటనే నెరవేరుతుంది. అప్పుల సమస్యలు తొలగిపోతాయి. ఈ ఒక్క పూజ మీ జీవితాన్నే మార్చేస్తుంది. కాబట్టి ఇంతటి అద్భుతమైన వ్రతాన్ని ప్రతి ఒక్కరూ ఆచరించాలి. సంకటహర చతుర్థి రోజు గణపతి పూజా విధానం, పాటించాల్సిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ నెల జనవరి 6వ తేదీ మంగళవారం రోజు అంగారక సంకటహర చతుర్థి వచ్చింది. కొత్తగా సంకటహర చతుర్థి చేసుకునేవారు ఈరోజు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇళ్ళంతా శుభ్రం చేసుకుని పసుపు నీళ్లు చల్లుకోవాలి. గణపతి పూజ కోసం ముందుగా 21 గరిక పూజలు, ఎరుపు రంగు పుష్పాలు సిద్ధం చేసుకోండి. పూజ చేసే ఆడవారు కాళ్లకు పసుపు రాసుకుని కుంకుమ బొట్టు పెట్టుకొని నిండు ముత్తైదువులా అలంకరించుకోవాలి. మీ పూజ గదిలో అష్టదళ ముగ్గు వేసి పూజ గదిలో ఉన్నటువంటి గణపతి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి ఎరుపు రంగు పుష్పాలతో గణపతిని అలంకరించండి. మంగళవారం రోజు వచ్చే సంకటహర చతుర్థి రోజు ఎర్ర మందారం పూలతో గణపతిని పూజిస్తే అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. గణపతి చిత్రపటానికి గరికమాల వేసి నమస్కారం చేసుకోండి. గరికమాల వేయలేని వారు 21 గరిక ఆకులను గణపతి దగ్గర పెట్టుకోండి. గరికతో వినాయకుడిని పూజిస్తే ఎలాంటి కోరికైనా సరే ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈరోజు గణపతి ముందు ఆవునేతితో దీపారాధన చేయండి. గణపతి ముందు తప్పనిసరిగా 2 దీపాలు వెలిగించాలి. పూజలో గణపతికి నైవేద్యంగా మీ శక్తి కొలది 5, 9, 11 లేదా 21, 108 ఉండ్రాళ్ళు నివేదించవచ్చు. అంగారక చతుర్థి పూజలో ఈరోజు కట్టే ముడుపుకు చాలా దైవశక్తి ఉంటుంది. ఒక చిన్న ముడుపు కట్టి స్వామివారిని ఏది కోరుకున్నా సరే ఆ కోరిక వెంటనే నెరవేరుతుంది. ముడుపు కట్టే ముందు మీ మనసులో ఉన్న కోరికను స్వామివారికి చెప్పుకొని నమస్కారం చేసుకోండి. కోరిన కోరికలు నిర్వహించే ముందు ఎలా ముడుపు కట్టాలంటే, ముందుగా ఎర్రటి వస్త్రాన్ని తీసుకొని నాలుగు వైపులా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. ఈ ఎర్రటి వస్త్రంలో 3 గుప్పిళ్ల బియ్యం, 2 తమలపాకులు, 2 వక్కలు, 2 ఎండు ఖర్జూరాలు, 11 రూపాయి నాణాలు దక్షిణగా పెట్టి మీ కోరికను మనసులో తలుచుకుంటూ 3 ముడులు వేస్తూ ముడుపు కట్టండి. వినాయకుడికి ఎదురుగా ఈ ముడుపు పెట్టి అక్షంతలు వేసి పుష్పాలు వేసి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా ముడుపు కట్టిన తర్వాత ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదవండి. అప్పుల సమస్యలు ఉన్నవారు రుణ విమోచన అంగారక స్తోత్రం జపించండి. డబ్బు సమస్యలతో ఇబ్బంది పడేవారు మీ పూజ గదిలో ఉన్న గణపతి చిత్రపటానికి యాలకుల మాల వేసి నమస్కారం చేసుకోండి. యాలకుల మాల ఎలా వేయాలంటే, ఒక తెలుపు రంగు దారానికి పసుపు రాసి ఆ పసుపు దారానికి 21 యాలకులు గుచ్చి ఈ యాలకుల మాలని గణపతి పటానికి వేసి పూజ చేసుకోండి. ఆ గణపతి ఆశీర్వాదంతో డబ్బు సమస్యల నుంచి బయటపడవచ్చు. చివరిగా గణపతికి హారతి ఇచ్చి 5 ప్రదక్షిణలు చేసి మీ తలపై అక్షింతలు వేసుకొని పూజను ముగించుకోండి. పూజ పూర్తయిన తర్వాత సంకటహర చతుర్థి వ్రతకథను చదవండి. పూజ చేసే ఆడవారు ఈరోజు తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. ఈ ఒక్కరోజు ఉపవాసం ఉంటే మీ కుటుంబం మొత్తానికి శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ విధంగా ఉదయం ఇంట్లో పూజ చేసి సాయంత్రం 6 దాటిన తర్వాత స్త్రీలు మరలా తలస్నానం చేసి పూజ గదిలో దీపం వెలిగించి ఉదయం కట్టిన ముడుపును ఇప్పదీసి అందులో ఉన్న బియ్యం తీసి పరమాన్నం తయారు చేసి గణపతికి నైవేద్యంగా నివేదించండి. అలాగే ముడుపులో ఉన్న తమలపాకు వక్కలు దక్షిణగా పెట్టిన 11 రూపాయి నాణాలు తీసి మీ బీరువాలో పెట్టుకోండి. ఈ విధంగా సాయంత్రం సమయంలో పరమాన్నం నివేదించి ఆ పరమాన్నాన్ని ప్రసాదంగా ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ స్వీకరించాలి. ఈ అంగారక చతుర్థి రోజున ప్రతి ఒక్కరూ చంద్రుణ్ణి చూసి నమస్కారం చేసుకోవాలి. ఈ అంగారక చతుర్థి రోజు ఎవరైతే గణపతిని పూజించి చంద్రుణ్ణి చూస్తారో అలాంటి వారికి భోగభాగ్యాలు కూడా సిద్ధిస్తాయని, కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయని స్వయంగా ఆ గణపతి వరమిచ్చాడట. ఈరోజు ఉపవాసం ఉండేవారు చంద్రుణ్ణి చూసి ఉపవాసాన్ని విరమించవచ్చు. ఈ అంగారక చతుర్థి రోజు ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో నల్ల నువ్వులు వేసుకొని స్నానం చేస్తే జాతకంలో ఉండే దోషాలన్నీ తొలగిపోతాయి. నీటిలో చిటికెడ పసుపు, ఎర్రచందనం కలిపి స్నానం చేస్తే కుజదోషం తొలగిపోతుంది. ఈ అంగారక చతుర్థి రోజు జమ్మి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే మీ మనస్సులో ఏదైనా కోరికలు ఉంటే విజయం మీదే అవుతుంది. ఈ అంగారక చతుర్థి రోజు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా కొన్ని నియమాలు పాటించాలి. ఈ రోజున గణపతి దేవాలయానికి వెళ్ళి దేవాలయం చుట్టూ ప్రదక్షిణలు చేసి గణపతికి గరికను సమర్పించండి. గణపతి ఆశీర్వాదం మీ కుటుంబంపై ఉంటుంది. ఈ రోజున 1 కేజీ ఎర్ర కందులను బ్రాహ్మణులకు దానం చేస్తే ఎలాంటి దోషాలున్నా తొలగిపోయి మీ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఈ వ్రతాన్ని చేసే ఆడవారు చాలా నిష్టగా ఉండాలి. పగటిపూట నిద్రపోవడం, మంచం పైన కూర్చోవడం చేయకూడదు. అలాగే భార్యాభర్తలు తప్పనిసరిగా బ్రహ్మచర్యం పాటించాలి. ఈ అంగారక చతుర్థి రోజు మీ ఇంటి గుమ్మం బయట కుంకుమతో స్వస్తి గుర్తు వేసుకోండి. మీ ఇంటికున్న దరిద్రం తొలగిపోతుంది. మీ కుటుంబం మొత్తానికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. ఈ అంగారక చతుర్థి రోజు దక్షిణావృత శంఖాన్ని మీ పూజ గదిలో పెట్టి పూజించండి. లక్ష్మీ కటాక్షం సిద్ధించి అతి త్వరలోనే ధనవంతులవుతారు. ఈ రోజున ఎరుపు రంగు వస్త్రాలు ధరిస్తే జాతకంలో ఉన్న దోషాలు తొలగిపోయి అదృష్టం వరిస్తుంది. నరదృష్టి సమస్యలతో బాధపడేవారు ఇంటిని పసుపు నీటితో శుభ్రం చేసుకోండి. ఈరోజు గోవుకు ఆహారం తినిపిస్తే మీ జాతకంలో ఉన్న గ్రహదోషాలన్నీ కూడా తొలగిపోయి అదృష్టం వరిస్తుంది. ఈ అంగారక చతుర్థి రోజు సాయంత్రం సమయంలో మీ పూజ గదిలో నువ్వుల నూనెతో దీపం వెలిగించి ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని 108 సార్లు చదవండి. మీ భర్త ఆదాయం విపరీతంగా పెరిగి జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. ధన్యవాదములు. ఈ వీడియో నచ్చితే ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే జై శ్రీరామ్ అనే ఒక చిన్న కామెంట్ రాయడం మర్చిపోవద్దు.